Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాము. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగునని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఊరక నిలిచుండి చూస్తే దేవుడు అద్భుతమైన కార్యాలు మనకు జీవితంలో జరిగిస్తారు. నమ్ముకొనుట వలన మనకు జీవితంలో అన్నీ సాధ్యమే. దేవుని మీద విశ్వాసం, నమ్మకం కలిగిన వారు ప్రతి సమస్యలో ఊరక నిలుచుండి చూసేవారుగా ఉంటారు. వారి జీవితాల్లో దేవుడు శ్రేష్టమైన కార్యాలు జరిగిస్తారు. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చినప్పుడు దేవుణ్ణి నమ్ముకుని ఊరక నిలిచుండి చూసినప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించాడు. ఇక ఉదయకాల సమయంలో ఎప్పుడైతే ఊరకుండి నమ్ముకునుట వలన దేవుడు బలాన్ని అనుగ్రహిస్తాడు. కార్యాన్ని సాధించుకునే ఆ బలాన్ని, సామర్థ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక మీరు దేవుని నమ్ముకుని ఊరక నిలిచుండి దేవుడు చేసే అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ జీవితాల్లో దేవుడు శ్రేష్టమైన కార్యాలు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మేము నిన్ను నమ్ముకుని ఊరక నిలిచుండి చూస్తే గొప్ప కార్యాలు చేస్తాడని చెప్పి, బలాన్ని అనుగ్రహిస్తాడని చెప్పి వాగ్దానం చేస్తున్నాం. ఈ యొక్క వాగ్దానం బట్టి మేము బలపరచబడ్డానికి దేవా, ఈ యొక్క వాగ్దానం ద్వారా మా జీవితాల్లో కార్యాలు పొందుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.